బొప్పాయి రుచికరమైన పోషకాలు కలిగిన పండు. బొప్పాయి తినడం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కడుపు సంబంధిత సమస్యలను తొలగించడంలో సహాయపడుతుంది. బొప్పాయిలో ఉండే పీచు మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తుంది. బొప్పాయి తీసుకోవడం వల్ల మన శరీరానికి అవసరమైన శక్తిని అందించి వివిధ వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. బొప్పాయి రసంలో ఉండే పపైన్ అనే ఎంజైమ్ కడుపు సమస్యలను నయం చేస్తుంది. గుండె, పేగు సమస్యలను కూడా దూరం చేస్తుంది. కేవలం బొప్పాయి పండు మాత్రమే కాదు, బొప్పాయి ఆకులు కూడా ఆరోగ్యప్రదాయనిగా పనిచేస్తాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. బొప్పాయి ఆకుల రసం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. డెంగ్యూ వంటి వ్యాధుల చికిత్సలో బొప్పాయి ఆకుల రసం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇది సర్వరోగ నివారిణిగా చెబుతారు. రక్తంలో ప్లేట్లెట్స్, ఆర్బీసీల మొత్తాన్ని పెంచుతుంది. ఇది రక్త ప్రసరణను వేగవంతంగా మెరుగుపరుస్తుంది. బొప్పాయి ఆకుల్లో ఉండే యాంటీ ట్యూమర్ గుణాలు క్యాన్సర్ నివారణలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఈ లక్షణాలు కణితి పెరుగుదలను నిరోధించడంలో సహాయపడతాయి. తద్వారా క్యాన్సర్ పెరుగుదలను నియంత్రిస్తాయి. బొప్పాయి ఆకు రసం గర్భాశయ, రొమ్ము, ప్రోస్టేట్, ఊపిరితిత్తుల క్యాన్సర్ను నివారించడంలో సహాయపడుతుంది. బొప్పాయి ఆకుల రసం మలబద్ధకానికి మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఎందుకంటే దీనిని భేది మందు అని కూడా అంటారు. భేది మందు మలబద్ధకం సమస్యను దూరం చేయటంలో బాగా పనిచేస్తుంది. బొప్పాయి ఆకు రసం శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. కాలేయం, మూత్రపిండాలు, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. దీంతో పాటు ఇది మన హృదయాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నీ కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు మీ వైద్యులను సంప్రదించడం మంచిది.